కంటోన్మెంట్ అభివృద్ధిపై సీఎం అవాస్తవాలు చెప్తున్నారని అన్నారు బీఆర్ఎస్ నేత క్రిషాంక్. ప్రజల చెవుల్లో సీఎం కాలీఫ్లవర్స్ పెడుతున్నారని అన్నారు. కంటోన్మెంట్ లో ప్రభుత్వం ఏ అభివృద్ధి చేయలేదని ప్రజలకు అర్థమైందని అన్నారు. మళ్లీ అవే అబద్ధాలతో జూబ్లీహిల్స్ లో గెలవాలని కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తోందని అన్నారు.
ఓటర్లు రేవంత్ రెడ్డి గారిని నమ్మేసి వారు చెప్పిన అన్ని కూడా కథలను నిజమనుకొని ఓట్లేస్తారు కావచ్చని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. పెద్ద పెద్దవి చెప్తారు, 4000 కోట్లు కదా, అందుకే ఇంత సైజు పెద్ద పూలు పెట్టుకోవాలి, కాలీఫ్లవర్ పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పేటి అన్నీ కూడా కంటోన్మెంట్లో కోడిని చూపెట్టిండ్రు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాలీఫ్లవర్ పెడుతున్నారు చెవులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక పేరు మీద. మేము సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు 4000 కోట్లు కంటోన్మెంట్కి ఇచ్చినా అని నిన్న చెప్పారు కదా, ఎక్కడున్నాయా 4000 కోట్లు?